అందరికీ నమస్కారం అండి. Bachi Rao AI art స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో అరటి ఆకులతోటి తోరణాలు కట్టుకోవడం, ఆ రాడ్ ఉపయోగించి ఆ రాడ్లోనే ఒక తాడు కట్టి ఇవన్నీ కూడా వరుసగా ఒక తాడుకి గుచ్చేసుకుని మనం అరిటాకులను ఫోల్డ్ చేసి మామిడాకుల మాదిరిగానే మనం ఇలాగా ఫోల్డ్ చేసుకుని దాంట్లో మనం తాడు గుచ్చుకుని లైన్లో ఇలా పెట్టి ఒక తోరణంలాగా పెట్టుకోవచ్చు.
అందరికీ నమస్కారం అండి. Bachi Rao ఏ ఆర్ట్ స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో
అది మనకి కింద పడిపోకుండా పైకి ఇలా ఇదే అరటి దాన్ని పొడుగ్గా ఉన్న దాన్ని పైన ఇలాగా ఒక స్ట్రింగ్ లాగా ఉంటుందన్నమాట అండి. అలా పెట్టుకుంటే దానికి అందంగా ఉంటుంది. దాని మీద గమ్తోటి మనం స్టిక్ అంటించవచ్చు, ఫెవికాల్తో కూడా. ఈ విధంగా ఇలా చూసి ఇందులో చూపిస్తున్న విధంగా అరిటాకులతో ఇలా చిన్న పర్సు చూసారా ఎంత, దీంట్లో ఈ పర్సులో పువ్వులు వేసుకోవడానికి. అదేవిధంగా ఇదేమో ఇలా అరటి మామిడాకుల కిందే ఇలా అరిటాకులతో మామిడాకుల షేప్లో చేసి ఇలా మామిడి తోరణం కింద కట్టుకోవడం, మధ్యలో బంతి పూలు వేసి కట్టినా బాగుంటుంది, ఇలా కట్టినా బాగుంటుంది. ఇందులో ఒకటి ఉన్నది కదా, ఇది చూడండి, ఇదే అరిటాకులతో చేసాము. ఇది ఇలా చిన్నగా కట్ చేసుకుని దీనికి మనకు ఒక కత్తిరి, ఒక ఫెవికాల్ ఉంటే సరిపోతుంది, అరిటాకులు ఉంటే చాలు. ఇది రెడీ చేసుకోవడానికి మనకి ఒకటేమైనా పర్సులాగా ఉంది చూసారు కదా. ఈ పర్సులో మనం పువ్వులన్నీ వేసుకోవచ్చండి. ఒకటి ఇలాగా మిఠాయి పొట్లాలు ఇలాగ మనకి బయట ఇస్తూ ఉంటారు పొట్లాలు కట్టి కదా, అలా కాగితం పొట్లాల్లా కాకుండా ఇలాంటి అరిటాకులతో ఇలా పొట్ల మాదిరిగా కట్టి అందులో పువ్వులు వేసుకోవచ్చు.
అందరికీ నమస్కారం అండి. Bachi Rao ఏ ఆర్ట్ స్కూల్కి welcome అండి.
లేదు అంటే అందులో మనకి సీమ చింతకాయలని మనకి ఇలా రేగిపళ్ళు అవి కూడా వేసిస్తూ ఉంటారు, మిఠాయి పొట్లాలు అంటారు.
ఈరోజు మన వీడియోలో.
అలా ఈ అరిటాకులతోటి ఇలా కట్టచ్చు అందంగా. ఎవరికైనా మనం ఇందులో పువ్వులు వేసి గిఫ్ట్ కింద ఇస్తే అది, అలాగే పసుపు చిన్న చిన్న పర్సు మాదిరిగా ఉంటే ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినప్పుడు ఇలా ఒక స్టాప్లర్తో పిన్ చేసి కానీ లేదా ఫెమికల్తో అంటించేసి పైన కూడా దాంట్లో డబ్బులు పెట్టేసి పైన అంటించేస్తే ఎవరికి మనం గిఫ్ట్ లాగా ఇచ్చినట్లు ఉంటుంది. ఇలా కాగితంతో కాకుండా ఇలా పర్యావరణానికి మేలు చేసి ఇలా చూసారు. ఇందులో ఇలా అరిటాకులతోటి దాని పైన లాగా ఒక పట్టుకునే దానికి ఇలాగ చూసారు చిన్నది ఇలాగ కట్ చేసి సన్నగా ఇలా పైకి ఇలాగ హ్యాంగింగ్ లాగా ఇలా పట్టుకుని వెళ్ళి ఇవ్వచ్చు. దీనిపైన అలా అందంగా కూడా మనం అంటించవచ్చు, గిఫ్ట్ అని మన పేర్లు రాసి కూడా అంటించవచ్చు. చూసా ఇలాగా ఎందుకు పనికిరాదు అని బయటపడేసే అరిటాకులతో కూడా ఇలా అందమైన కళాత్మకంగా ఇంట్లోనే తయారు చేసుకుని మనం మన దగ్గర వాళ్ళకి ఇలా గిఫ్ట్లుగా ఇవ్వచ్చు. మనం ఇంట్లో దీంట్లో అరిటాకులతోటి పువ్వులు కూడా వేసుకోవచ్చు, పసుపు కుంకాలు కూడా దీంట్లో వేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని కళాత్మకమైనటువంటి వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel. Thank you to all.